ఊళ్ళో పూట తీసుకొచ్చేసినాం.
గా మూలల మూలల పండు కోసం మనకు అవసరమా? చుట్టూరా పరద కప్పిపోయినాక ఆలంగోని ఆ పక్క ఈ పక్క రెండు దిక్కులు తీసి నా ఏడెనిమిది బత్తాలు పోయినాయి.
పచ్చివడ్లు ఎక్కడే నేను ఒక ఒంటరి కదా, ఎవరు ఎవరు లేకుండా చేసుకున్నా ఏం చేస్తా సార్? ఇవి ఏ ఇవి దేనికి పనికి వస్తాయి? ఏం చేస్తారు ఏం చేస్తారు అని అంటారు ఇంటికాడ.
నా పేరు తోడేటి చిన్న సదానందం. నేను పోయిన ఆదివారం నాడు వరి కోసిన. వర్షం కారణంగా నేను పరద కప్పి రోజు వచ్చి చూసుకొని వెళ్ళిపోయినా. పోయిన తర్వాత రోజు వచ్చి చూసినా నేను మళ్ళీ ఇవాళ పొద్దున వచ్చి చూసే వరకు మా వడ్లన్నీ పోయినాయి. ఏడెనిమిది బత్తాలు దానిక పోయినాయి. మేము ఎవరికి కాంప్లిమెంట్ చేయాలి? మాకు ఎట్లా ఇట్లా ఇంకా నలుగురు ఐదుగురు కూడా పోయినాయి. ఈ పరిస్థితి ఇటువంటిది రాకుండా అధికారులను కోరుతాను నేను. మేము ఆరుకాలం చేసి ఇటువంటి జరిగితే మేము ఎవలకు చెప్పాలి? ఎవలకు మాకు స్పందించేటోళ్ళు ఎవరు ఉన్నారు? ఆరుకాలం కష్టం చేసి మేము ఈ రకంగా చేస్తే మమ్మల్ని ఇంత ఇబ్బందికరంగా చేస్తాను. మా మేము మా గోడ ఎవరికి చెప్పుకోవాలి సార్?
మేము ఆరుగాలం కష్టం చేసి నార్లు కొనుక్కొచ్చుకొని వేసుకొని అది చేసినాము. చేసి నేను ఎనిమిది రోజుల కింద వడ్లు తెచ్చి ఈడ పోసుకున్నా. పోసుకుంటే సూరు నీళ్లు తడిసి అవి ఏమని అంటే కింద తడితే కూల రెండు వేల రూపాయలు ఇచ్చి ఎత్తి పోపించుకున్నా.
అటు చూడు, అటు చూడు,
ఎత్తి రేకుల కింద పోపించుకున్నా. రేకుల కింద పోపించుకుంటే నేను ఆ వడ్లు నిన్న మూడు మూడు రోజుల బట్టి పోపించిన రేకుల కింద పోపిస్తే రేకుల కింద వడ్లు ఒక ఆరు బస్తాలు ఎనిమిది బస్తాల దాకా తోడుకొని ఎత్తుకపోయినరు రాత్రి. నేను నిన్న పొద్దున వచ్చి నేర్పుకున్నా. ఇక్కడ రాత్రి తొమ్మిదింటి దాకా ఉన్నా. తొమ్మిది అయినాక ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి వెళ్ళిపోయినాక ఇంకా మళ్ళీ తెల్లారి ఐదు గంటలకే వచ్చిన నేను ఇక్కడికి. వచ్చే వరకు అన్నీ తోడున్నాయి. ఎక్కడ వడ్లు అక్కడనే మూడు దిక్కుల తోడున్నాయి. తోడుకొని ఎత్తుకపోయినరు. సంచులు పెట్టి తోడుకున్నారు. మీరు ఏం చేస్తారో చేయండి.
స్పందించాలని చెప్పు అంతే.
అయితే ఎనిమిది పది రోజులు అవుతుంది మా వడ్లు పోసి. ఈ వేసిన నుండి ఏం చే నేర్పుకోలే, ఏం చేయలే. పది రోజులు ఐదారు రోజుల దాకా వాన వాడి సప్పుడు చేయకనే ఊకున్నా. అచ్చుకుంటా పోకుండా అచ్చుకుంటా పోకుండా ఉన్నా. అలా ఉన్నా ఉంటానే పోతానే అన్నది చూసుకోలే నేను. ఇప్పుడు నేర్పినందుకు అన్ని వరద వానో వరపు అని సపోర్ట్ చెక్కుకుంటే ఇప్పుడు వచ్చేసరికి తోడుకొని పోయారు. నేర్పిన వాటిని తోడుకొని పోయారు. మీరు ఏం చేస్తారో చేయరు, మీరే మీరే చూస్తారు, ఏం చేస్తారో చేయరు సార్, అంతే.